అష్టమి రోజు ఉర్లకి velthe అష్టకష్టాలు పడతారని పెద్దలు ఎందుకన్నారో మాకు ఈ రోజు అర్థమైంది. రోజు మా హజ్ ఇంకా రాజు మామ మన రిలేటివ్స్ ఇంటికి వెళ్ళేసొద్దామని అన్నారు. మా హస్బెండ్ ఐస్ చాలా బాగున్నాయి కదా, కానీ దిష్టి పెట్టకండి. ఇక్కడ శౌర్య ప్యాంట్ వేసుకున్నాడంట, మీకు చూపిస్తున్నాడు. మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం మేము. ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత వెళ్లాల్సి వచ్చింది. మా దరిద్రం ఎలా ఉందంటే ఈ ఫ్రూట్స్ దొరకడమే మా అదృష్టం అని భావించాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఎక్కడ ఈ ఫ్రూట్స్ తప్ప ఇంకేమీ లేవు. రాజమామ ఏదైనా స్టోరీ చెప్పాడంటే అది కల్పితమైనా సరే అవునా నిజమా అని అనాల్సిందే. తర్వాత మన ఫస్ట్ ప్లేస్ అయితే వచ్చేసాము. మనకు దొరికిన ఫ్రూట్స్ తీసుకుని వచ్చేసాం అనమాట. మనం ఇంకొకరింటికి వెళ్ళాలి కాబట్టి కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి వెళ్ళిపోయాం అనమాట. ఆ చింటుకి వీడియోస్ అంటే నచ్చదు, అందుకే నేను తల ఇటు తిప్పుతుంటే వాడు అటు తిరుగుతున్నాడు. తర్వాత మా గ్లాన్సీ కోసం కొంచెం షాపింగ్ చేసాము. అమ్మయ్య, ఇక్కడైనా ఫ్రూట్స్ దొరికాయి. ఇక్కడ వరకు అంత సాఫీగానే జరిగింది. అదేంటో సడన్ గా ఏసీ పనిచేయడం ఆగిపోయింది. విండో క్లోజ్ చేస్తే చెమట నీరు కారినట్టు కారుతుంది. అలానే విండో ఓపెన్ చేస్తే బయట ఉన్న దుమ్ము పాండ్స్ పౌడర్ లో ముఖాన్ని వచ్చి పడుతుంది. అష్టమి రోజు బయలుదేరితే అష్ట కష్టాలు పడతారని తెలుసు, కానీ ఇలా ఏసీ పని చేయక చెమటకి బాయిలర్ కోడి ఉడికినట్టు ఉడికిపోతామని అనుకోలేదు. అందుకే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు క్యాలెండర్ చూసి బయలుదేరాలి. ఇలా ఏసీ లేక మేము ఎక్కడెక్కడికి వెళ్ళామో, ఏమేమి చేసామో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Until then, see you in my next videos. Bye.